లో పనిచేయి హెడ్ ఆఫీస్ లో పనిచేయి ఇండైరెక్ట్ ఎలక్షన్ లో చూస్తాము ఎందుకు సర్వేపల్లి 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 అంటావు పంతుని కూడా నీకు సర్వేపల్లి నేను వద్దు వేరే తిరిగి పంపిస్తానన్నా కాదు నువ్వు సర్వేపల్లి కావనన్నా ఆలోచించుకోమని చెప్తే కాదు ఈ ఒక్కసారి మా నాయకులు కార్యకర్తలు నాకే ఈ అడుగుతున్నారు సార్ అంటే కన్సిడర్ చేసి మీ ముందుకు పంపించాడని చెప్పేసి నేను మనం ఒకసారి ఆలోచించండి బాబు గారి పుణ్యం నేను ఓడిపోయినా నన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేసి ఈరోజు ఇరవై ఐదు వేల ఎకరాలు ఇరవై ఐదు సంవత్సరాల కళ కండలేరు లిఫ్ట్ పొదల గురికి తెచ్చాడంటే ముఖ్యమంత్రిగా వచ్చి శంకుస్థాపన చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు పదివేల ఎకరాలు దక్షిణ కాలువ పూర్తి అయిపోయి ఒక్క వాగు దాటించలే దాటించలేక బలహీనంగా ఉండిపోయిన వీళ్ళు నాయకులు బాబు గారి పుణ్యం అంటే పదివేల ఎకరాలు దక్షిణ కాలువ నీళ్లు తెచ్చాం డేగపూడి బండేపల్లి కెనాల్ అదొక వరం మనబోల్ మండలంలో పొట్టేళ్ళ కాలం నుంచి మొత్తం డేగపూడి బ్రాంచ్ బ్రాంచ్ కెనాల్ బాబుగారు శాంక్షన్ చేస్తే నలభై నాలుగు కోట్లతో పని ఆపేశారు ఆ పెద్ద మనుషులు జరిగే పనిని ఆపేసేసారు రూ అర్బన్ రూరల్ అండ్ అర్బన్ ఏడు మండలాలు మొత్తం రాష్ట్రానికి వస్తే దాంట్లో వెంకటాచలం ఇచ్చిన నాయకుడు మన నాయకుడు అని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నా ఈ విధంగా నేను పోతే నేను పోతే పదకొండు గంటలకి రాత్రి పదకొండు గంటలకు కూడా బీపీటీ బోనస్ ఇచ్చిన నాయకుడు పుట్టికి పదిహేడు వందల నలభై రూపాయలు ఇచ్చిన నాయకుడు ఒక్క నెల్లూరు జిల్లాకి ఇచ్చిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు అదే నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ ఇవన్నీ బీపీటీకి బోనస్ రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క చుక్క పెన్నానదికి రాకపోతే నలభై ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు నలభై ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు శ్రీశైలం నుంచి తెచ్చి నాలుగు పుట్లు ఐదు పుట్లు పండించుకున్నామంటే నాయకుడు పుణ్యం అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా తొంభై ఆరులో మనం కృష్ణపట్నం పోర్టు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి మొదలు పెడితే ఈరోజు నేషనల్ లెవెల్లో ఒక స్థాయికి చేరింది ఆ రోజు నేను ఎమ్మెల్యే ఈరోజు కంటైనర్ పోర్టు తరలిపోయింది ఈ మంత్రి పుణ్యమా అని చెప్పి కంటైనర్ పోర్టు లేకుండా పోయే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీ అందరికి నేను మనవి ఏదేమైనా సరే ఈరోజు కండలేరి ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల ఒక లక్ష ముప్పై వేల ఎకరాలు అడిషనల్ గా జిల్లాకి వచ్చిన విషయం కూడా మీ అందరికీ నేను మనవి చేస్తుండ ఈ ఈరోజు సర్వేపల్లిలో ఒక ప్రపంచం మొదలైంది ఐదు సంవత్సరాల దుర్మార్గాలు ఐదు సంవత్సరాల దోపిడీ